ప్రధానమైన పాత్ర పోషించిన తమ్ముడు శ్రీ బొల్లి రామ్మోహన్ గారు, అట్లాగే మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆటో అన్నులతో మా అనుబంధం ఈరోజు ఏదో కొత్తది కాదు. ఉద్యమంలో ఆనాడు కేసీఆర్ గారు మరి ప్రాణాలకు తెగించి కొట్లాడినప్పుడు, పదకొండు రోజులు ఆమరణ దీక్ష చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కదిలిన సబ్బండ వర్గాల్లో మీరు కూడా ర్యాలీలు తీసి ఏ మండలంలో ఆ మండలంలో తెలంగాణ కావాలి, అయి తీరాలి అని కేసీఆర్ గారి దీక్షకు మద్దతుగా నిలబడ్డ నాటి నుంచి నేటి వరకు మీ పాత్ర కూడా పోరాటంలో మరవలేనిది అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. గౌరవనీయులు కేసీఆర్ గారు మనకు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆటో అన్నలకే చేయలేదు ప్రమాద బీమా. ఆటో వాళ్ళు దగ్గర దగ్గర ఆరున్నర లక్షలు ఏడు లక్షల మంది ఉన్నారు ఆటో కార్మికులు మన రాష్ట్రంలో. అందరికీ ప్రమాద బీమా అడగకుండానే, మేనిఫెస్టోలో పెట్టకుండానే, ఓట్ల కోసం దొంగ మాటలు చెప్పకుండానే కేసీఆర్ గారు కడుపులో ప్రేమ ఉన్న మనిషి కాబట్టి మీకోసం ఐదు లక్షల ప్రమాద బీమా ఆనాడు ముఖ్యమంత్రి కాగానే చేయడం జరిగింది. కానీ ఒక ఆటో అన్నలకు మాత్రమే కాదు, అసంఘటిత రంగంలో ఉండే కార్మికులు, వ్యాన్ నడుపుకునేటోళ్ళు కావచ్చు, జీపు నడుపుకునేటోళ్ళు కావచ్చు, ట్రాక్టర్ నడుపుకుంటోళ్ళు కావచ్చు, ట్యాక్సీ నడుపుకుంటోళ్ళు కావచ్చు, అట్లాగే లారీ నడిపేటోళ్ళు కావచ్చు, దగ్గర దగ్గర మొత్తం రాష్ట్రంలో తెలంగాణలో పదమూడున్నర లక్షల మంది అసంఘటిత రంగంలో ఉండే డ్రైవర్ల, ఆటో డ్రైవర్ కావచ్చు లేదా ఇతర కావచ్చు, ఇతర రంగాల్లో ఉండే ఇంతకుముందు నేను చెప్పినట్టు jeep, lorry, taxi, van, tractor అందరికీ కూడా ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారి మాట నేను మీకు గుర్తు చేస్తాను. ఒక కార్మికులకే కాదు, మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, భారతదేశంలో ఎక్కడ లేదు రైతు బీమా. ఇప్పుడు మీకు ఒక అర్ధ బీగడు పొలం ఉన్నా, రెండు గుంటల వ్యవసాయ భూమి ఉన్నా మీకు రైతు బీమా ఉన్నది. ఎట్లా చనిపోయినా ఐదు లక్షల బీమా. ఇది భారతదేశంలో కాదు, ప్రపంచంలో రైతుకు బీమా ఇచ్చిన నాయకుడు, రైతు కుటుంబానికి ధీమా ఇచ్చిన నాయకుడు ఒకే ఒక్కడు కేసీఆర్ గారు మాత్రమే. అట్లాగే మన రాజన్న సిరిసిల్ల జిల్లా అంటేనే కార్మిక, ధార్మిక, కర్షక క్షేత్రం మన రాజన్న సిరిసిల్ల. ఇక్కడ నేత కార్మికులు ఉంటారు, ఇంకా పెద్ద ఎత్తున ఇతర ఇతర రంగాల కార్మికులు ఉంటారు, కర్షకులు అంటే రైతులు ఉంటారు పెద్ద ఎత్తున, అట్లాగే ధార్మికులు మన వేములవాడ రాజన్నను దర్శించుకునేందుకు వచ్చే ధార్మికులు ఎంతో మంది ఉంటారు. ఈ కార్మిక, ధార్మిక, కర్షక క్షేత్రమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముఖ్యమైన నేతన్నలు కూడా ఇక్కడనే ఉన్నారు. మన సిరిసిల్ల క్షేత్రంలో గతంలో ఎంత తల్లడిల్లిపోయినదో మీ అందరికీ కూడా తెలుసు. ఎట్లా ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో కూడా మీకు తెలుసు. అందుకే భారతదేశంలో ఎక్కడ లేదు, మొట్టమొదటిసారి నేతన్నకు కూడా బీమా పెట్టిన నాయకుడు మన నాయకుడు ఎవరు?
కేసీఆర్. అట్లాగే గౌడన్నకు బీమా ఇచ్చిండు, గీత కార్మికులకు బీమా ఇచ్చిండు కేసీఆర్ గారు. డ్రైవర్లకు, నేతన్నలకు, రైతన్నలకు, గౌడన్నలకు అందరికీ బీమా సౌకర్యం కల్పించిండు. మన పోయిన ఎలక్షన్లో ఒక హామీ ఇచ్చిండు. సరే, మనం ఓడిపోయినాం ఇవాళ, లేకపోతే ఆలోచించిన హామీ ఏంటంటే కేసీఆర్ బీమా. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి బీమా ఇస్తా అని చెప్పిన నాయకుడు కేసీఆర్ గారు. నిజానికి ఈసారి కేసీఆర్ గారు గెలిచుంటే, ఈసారి కేసీఆర్ గారు ఇప్పుడు గెలిచుంటే మూడోసారి ముఖ్యమంత్రి అయింటే ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి కూడా ఈ పాటికి బీమా వచ్చేది. కేసీఆర్ గారు గెలిచింటే ఇంకా చాలా జరుగుతుండే. ఈ పాటికే పెన్షన్ నాలుగు వేలు అవుతుండే, ఈ పాటికే మరి రైతు భరోసా, రైతు బంధు పెరుగుతుండే, ఇంకా చాలా జరుగుతుండే. సరే, అది పక్కకు పెడదాం ఒక నిమిషం. అట్లాగే మీకు తెలుసు, మన సిరిసిల్లలో, మన వేములవాడలో, మన జిల్లాలో ఇల్లంతకుంటలో, బోయినపల్లిలో ప్రతి ఇంట్లో ఇప్పుడు మీ మీరు ఇక్కడ ఆటో డ్రైవర్లు మీరు ఇక్కడ ఉన్నారు, మీ ఇంట్లో చాలా దగ్గరలో దగ్గర దగ్గర ఎనభై తొంభై శాతం ఇళ్లల్లో లేడీస్ బీడీలు చుడతారు. కరెక్ట్ అని నేను చెప్పేది? బీడీలు చుడతారు. బీడీలు చుట్టే ఆడబిడ్డలకు భారతదేశంలో ఎక్కడ పెన్షన్ లేదు. బీడీలు చుట్టే ఆడబిడ్డలు నాలుగున్నర లక్షల మందికి ఇవాళ మూడు వేల రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న ఒకే ఒక్క నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే కేసీఆర్ గారు కార్మిక పక్షపాతి. ఆయన మొదటి నుంచి కార్మికులకు అండగా నిలబడ్డ వ్యక్తి. ఏ రంగమైనా నేతన్న కావచ్చు, గీతన్న కావచ్చు, ఆటో అన్న కావచ్చు, లేదా బీడీలు చుట్టే ఆడబిడ్డ కావచ్చు, అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు కేసీఆర్ గారు. సరే, ఇవాళ అట్లాంటి కేసీఆర్ గారిని మనం గవర్నమెంట్లో కాపాడుకోలేకపోయినాం, అది మన బ్యాడ్ లక్. కానీ ఇవాళ రెండేళ్ళు అయిపోయింది, అందరికి అన్ని విషయాలు అర్థమవుతున్నాయి. వీళ్ళు వాళ్ళని కాదు, ఎక్కడైనా సరే అందరికి అన్ని విషయాలు అర్థమైంది. మార్పు మార్పు అని చెప్పి మోసం ఎట్లుంటుందో అర్థమైంది. మార్పు మార్పు అంటే ఇప్పుడు ఎదురు చూస్తాను అందరు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు మళ్ళీ కేసీఆర్ గారిని తిరిగి తెచ్చుకుందామా అనే ఆలోచన ఇలా తెలంగాణలోని ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడుకున్న మాట వాస్తవం. ఇంకొక మాట నేను గుర్తు చేస్తున్నా. నేను మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయింది, నేను ఆడ ప్రచారం చేస్తున్నా. ఒకరోజు మీ ఆటో అన్నలకు అండగా నిలబడాలి, ఈ ప్రభుత్వానికి సిగ్గొచ్చేటట్టు ఒకరోజు అందరం కలిసి ఆటో ఎక్కుదాం, ఎక్కి ఆ ఆటో అన్నలతో వాళ్ళ స్థితిగతుల గురించి మాట్లాడదాం. మా నూట అరవై రెండు మంది ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు. ఒక మా తమ్ముడు సతీష్ లెక్క ఇంకా కొంతమంది సరే ఆ ఆత్మహత్య ప్రయత్నం చేసి కూడా అదృష్టం బాగుండి బతికిండ్రు. అట్లా ఎంతో మంది ఆగమాగం అయిపోయిన జీవితాలు, వాళ్ళకు అండగా నిలబడాలి, ప్రభుత్వానికి సిగ్గు తెప్పియాలని చెప్పి హైదరాబాద్ నేను కూడా ఆటో ఎక్కింది. ఎక్కితే ఒక గమ్మత్ కథ ఇది, మీరు వినాలి. ఎంత గమ్మత్ అంటే నేను ఆటో ఎక్కాను, ఆయన అడిగిన బాయ్ సాబ్, ఏం బాయ్ సాబ్ మీ పేరేంది అని. సార్ నా పేరు మష్రత్ అలీ సార్ అన్నాడు. ఎవరు తెలుసా ఈ మష్రత్ అలీ? ఈ మష్రత్ అలీ అంటే ఆయన ఎవరంటే, ఈయనకు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ ఇంకా అప్పుడు అపోజిషన్ ఉన్నప్పుడు ఈ మష్రత్ అలీకి రెండు ఆటోలు ఉండేవి. ఆయన ఓనర్, రెండు ఆటోలకు ఓనర్ ఉండే.
అయితే ఈ మష్రత్ అలీ గారి ఆటోలోనే రాహుల్ గాంధీ ఎక్కిండు ఇదివరకు, ఏది ఎలక్షన్ల ముందు. ఆయన కూడా ఎలక్షన్ల ముందు ఆటో ఎక్కి తిరిగి మీకు ఇది చేస్తాం అది చేస్తాం, నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాం, అల్లం బెల్లం అని మాటలు చెప్పి రాహుల్ గాంధీ, ఏదో రేవంత్ రెడ్డి చెప్పిన మాట కూడా కాదు, రాహుల్ గాంధీ చెప్పిండు మీకు మంచి చేస్తాం మమ్మల్ని గెలిపింది అని. ఇదే మష్రత్ అలీ ఆటో ఎక్కిండు. అయితే ఆ బాయ్ సాబ్తో మాట్లాడుకుంటే నేను పోతున్నా. మరి ఏంది బాయ్ సాబ్ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అన్న. ఏం చేస్తా సార్, నాకు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు ఆటోలు నాయి ఉండే సొంతం, ఇవాళ కిరాయి ఆటో నడుపుతున్నా సార్, రెండు ఆటోలు అమ్ముకున్నా, ఇవాళ కిరాయి ఆటో నడుపుతున్నా. ఇది ఎందుకు చెప్తున్నా మీకంటే, కేసీఆర్ గవర్నమెంట్లో మనం హైదరాబాద్లో ఒక స్కీమ్ పెట్టినాం, డ్రైవర్ టు ఓనర్ అనే స్కీమ్ పెట్టినాం. మనం డ్రైవర్లను ఓనర్లు చేయాలి అని చెప్పి మరి రకరకాల కార్పొరేషన్లకి వెళ్ళి లోన్లు ఇచ్చి డ్రైవర్లను ఓనర్లు చేస్తూ దగ్గర దగ్గర పదిహేను వేల ఆటోలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇచ్చింది. ఆ రోజేమో డ్రైవర్ టు ఓనర్, ఇవాళ ఏంది పరిస్థితి? Owner to driver. ఇక మార్పు మార్పు అంటే ఇట్లున్నది మార్పు, ఓనర్లు డ్రైవర్లే పరిస్థితి. మరి కేసీఆర్ గారి గవర్నమెంట్లో మంచి దర్జాగా బతికిన వాళ్ళు ఇవాళ దిక్కులు చూసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఏ రకంగా ఉంది ఈ ప్రభుత్వం, దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నాను. ఇంకొక మాట కూడా నేను గుర్తు చేస్తున్నాను, ఇవాళ ఏ ఒక్క వర్గం కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ చేతిలో, రేవంత్ రెడ్డి చేతిలో, రాహుల్ గాంధీ చేతిలో మోసపోని వర్గం ఒకటి కూడా లేదు. అందరికీ అబద్ధాలు చెప్పి గెలిచి వచ్చింది. రైతులకు చెప్పిన కథలు, కేసీఆర్ పదివేలు ఇస్తుండా నేను పదిహేను వేలు ఇస్తా, కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండా నేను రెండు లక్షలు చేస్తా, కేసీఆర్ కౌలు రైతులను పట్టించుకుంటలేడు నేను కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా, అసలు రైతుకి ఎంత ఇస్తానో కౌలు రైతుకు కూడా గంతే ఇస్తా అని ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఉత్తరం మరీ రాసింది. పంటల మీద బోనస్ ఇస్తా అన్నాడు, ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ అన్నాడు. ఒక్కటన్నా నెరవేర్చిండు ఇప్పటి? రైతు రుణమాఫీ కాలే, ఏదో అరకొర చారణ చేసిండు, బారణ కాలే. నేను ఉత్తరాన్ని అంటలేను, అది కూడా కాదు అంటలేను. యాభై వేల కోట్లు మొత్తం కావాలంటే రైతు రుణమాఫీ రెండు లక్షలు యాభై వేల కోట్లు, వీళ్ళు కట్టింది పన్నెండు వేల కోట్లు. అయిపోయింది అయిపోయింది అంటారు. దానికి ఇక దేవుళ్ళ మీద ఒట్టు, వేములవాడకు వచ్చి రాజన్న మీద ఒట్టు, యాదగిరిగుట్ట పోయి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు, ఈ రకంగా మొత్తం రాష్ట్రంలోని అన్ని దేవుళ్ళ మీద, అందరి దేవుళ్ళ మీద ఒట్టేసి ఆ మాట తప్పి ఆఖరికి రైతులను ఆ రకంగా మోసం చేసింది. పిల్లలకి చెప్పింది, ఆడపిల్లలకు మగ పిల్లలకు చదువుకున్న వాళ్ళకు, మీరు ఇద్దరు ఉద్యోగాలు ఊడగొట్టుండ్రి, కేసీఆర్ది కేటీఆర్ది ఇద్దరు ఉద్యోగాలు ఊడగొడితే మీకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. చెప్పిండా? యాదుకున్నదా? చదువుకున్న పిల్లలు పాపం వాళ్ళ అవ్వకు తాతకు పెన్షన్ వచ్చినా వీళ్ళు పోయి కాలు మొక్కితే వాళ్ళు కూడా మన కిలా కొట్టేసింది. ఈ పిల్లలు పోయి అమ్మా మా కొలువు వస్తుంది, కేసీఆర్ కొలువు పోతేనే మా కొలువు వస్తుంది, రాహుల్ గాంధీ చెప్తాడు నమ్ము అని చెప్పి మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అంటే నమ్మిండ్రు. నమ్మి ఆయన వీళ్ళు కాలు మొక్కితే పిల్లలు అయ్యో పాపం పిల్లలు కొలువు వస్తుందట అని చెప్పి వాళ్ళని కూడా ఓటేసి గెలిపిస్తే ఇలా పిల్లలు కూడా మోసం చేసింది.
మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. రెండేళ్ళు అయిపోయింది. రెండేళ్ళు కలిపి కూడా ఇప్పటిగా ఆరేడు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు రేవంత్ రెడ్డి. గతంలో మనం ఇచ్చిన ఉద్యోగాలకి ఇవాళ ఈయన కాగితాలు ఇచ్చుకుంటా అవి నేను ఇచ్చినా అని అబద్ధం చెప్తా ఉన్నాడు. అట్లాగే రైతులను మోసం, మగపిల్లలను మోసం, ఆడపిల్లలను మోసం, మహిళలను కూడా మోసం చేసింది. ఎన్ని కథలు చెప్పిండు మహిళలు? అమ్మా సోనియమ్మ చెప్పింది డిసెంబర్ నుంచే ఇస్తా, రెండున్నర వేలు ఇస్తా మీకు, మహాలక్ష్మి ఇంటింటికి ఇస్తా అని చెప్పి అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండున్నర వేలు ఇస్తా అని చెప్పి రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డల్ని అందరినీ మోసం చేసిండు. వాళ్ళ ఏ ఒక్కరికి కూడా రెండేళ్ల తర్వాత కూడా ఒక రూపాయి ఇచ్చింది లేదు. మీకెళ్ళి పెద్ద పెద్ద మాటలు చెప్తుండ్రు. మహిళలందరినీ కోటి మంది మహిళలు అన్నాడు, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. నాకు తెలియకూడదు, నాకు లెక్కలు సరిగ్గా రాదు. కానీ కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే ఎన్ని కోట్లు కావాలి? కోటి కోట్లు. నీ బడ్జెట్ ఎంత? నీ బడ్జెట్ ఎంత? రెండున్నర లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లు. కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే అంటే ఇంకెన్ని రోజులు ఈ అబద్ధాలు? రెండేళ్ళు అయిపోయాయి. కోటి మందిని కోటీశ్వరులు చేస్తాను. ఆడపిల్లలు లగ్గం చేసుకుంటే కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు కదా, నేను తులం బంగారం ఇస్తా. వచ్చిందా అవలకన తులం బంగారం? ఇక ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు. చదువుకున్న వాళ్ళకి స్కూటీలు ఇస్తా. నాలుగు వందల ఇరవై ఉన్నాయి, ఏం చెప్పాలి ఏం చెప్పాలి? నాలుగు వందల ఇరవై చార్ సో బీస్ హామీలు నోటికి వచ్చిన అడ్డమైన అబద్ధాలు చెప్పుకుంటా సంపూర్ణ మొత్తానికైతే ఇవాళ గద్దెనికి కూర్చున్నాడు. కూర్చొని ఏం చేసిండు మరి? రెండేళ్ళు మీకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను, నెలకు వెయ్యి రూపాయలు, ఇరవై నాలుగు నెలలు అయిపోయాయి. నెలకు వెయ్యి ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు అనుకో, నెలకు ఎంత అవుతుంది? ఆరున్నర లక్షలు ఇంటూ వెయ్యి అంటే అరవై ఐదు కోట్లు. సంవత్సరానికి ఎంత అవుతుంది? ఏడు వందల ఎనభై కోట్లు. రెండేళ్లకి ఎంత అవుతుంది? పదహారు వందల పదిహేను వందల ఇరవై ఆరు, పదిహేను వందల అరవై ఆరు. ఆగానే చెప్తాడు, నాకు లెక్కలు ఆయన బాగా తెలుసు. పదిహేను వందల అరవై కోట్లు. ఇలా ఆటో అన్నలకు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఎంత బాకీ ఉన్నాడు? పదిహేను వందల అరవై కోట్లు బాకీ ఉన్నాడు. యాద పెట్టుకోరు మీరు. కాంగ్రెస్ వాడు మళ్ళీ ఓటాడితే చెప్పాలి, బిడ్డ బాకీ నువ్వు అవి ఎవడు కడతాడు అని అడగాలి. ఒక్కొక్క ఆటో మీద ఎంత బాకీ ఉన్నాడు రెండేళ్లకు? ఇరవై నాలుగు వేలు. నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు ఎరికైనా? నాకు ఎరికే. ఏమనుకుంటానంటే ఏ వీళ్ళంతా అమాయకులు, ఆఖరికి ఒక ఆరు నెలల కింద అయిపోయి ఇప్పటి నుంచి ఎందుకు, ఆఖరి ఆరు నెలల కింద అన్ని మర్చిపోతారు మనోళ్ళు, అప్పుడే పుస్తమంటారు అప్పుడే తుస్తమంటారు, ఏం కాదు ఆఖరి ఆరు నెలలు ఇచ్చి నేను మాయ చేస్తా, మాయ చేసి మళ్ళా డైలాగులతోని నేను మళ్ళా గెలుచుకొని వస్తానే ధీమా మీద ఆయన ఉన్నాడు. ఆడపిల్లల్ని అట్లే మోసం చేసిండు, మిమ్మల్ని మోసం చేసిండు. ఇంకా గమ్మత్తేం తెలుసా, ఆటో సంక్షేమ బోర్డు అన్నాడు, నెలకు వెయ్యి రూపాయలు అన్నాడు. కానీ కేసీఆర్ గారు పదమూడున్నర లక్షల మందికి ఆటో డ్రైవర్లకు, అదేవిధంగా మిగతా రంగాల్లో ఉండే అసంఘటిత రంగంలో ఉండే డ్రైవర్లకు ప్రమాద బీమా తెస్తే దాన్ని కూడా ఊడగొట్టారు. ఇలా మీకు బీమానే లేదు. అందుకే పోయినసారి సతీష్ ఆత్మహత్య ప్రయత్నం చేసినప్పుడు ఎల్లారెడ్డిపేటలో ఆ అశ్విని దవాఖానకు పోతే అక్కడ బయటకు వచ్చినాక నేను ఆగనకు మన రామ్మోహన్కు మన వాళ్ళందరికీ చెప్పి, అట్లా కాదు మనమన్నా చేద్దాం, ఈ ప్రభుత్వానికి సిగ్గు రావాలి, వీళ్ళకి నిజంగా సిగ్గు లేదు, ఉన్నది కూడా ఒకటి నేనా అని చెప్పి ఆలోచించి లెక్క తీయమని తీస్తే మనోళ్ళు ఏం చెప్తున్నారంటే దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది వేల మంది ఆటో డ్రైవర్లు ఉంటారు మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో అని చెప్పింది. నేనేం చెప్పినా అంటే ఒక ప్యాసింజర్ ఆటోనే కాదు, ట్రాలీ ఆటో ఉండొచ్చు, లేదా ఇంకొక మాట కూడా నేను మీకు ఇస్తా ఉన్నా ఈరోజు, ఒక ప్యాసింజర్లు మాత్రమే కాదు, ప్యాసింజర్ ఆటోలు మాత్రమే కాదు, ట్రాలీ ఆటోలు కానీ, వ్యాన్లు కానీ, అట్లాగే జీపులు కానీ, లారీలు కానీ, ట్యాక్సీలు కానీ, ట్రాక్టర్లు కానీ, వాళ్ళ లిస్టు కూడా తీయండి. వాళ్ళ కూడా సంక్రాంతి వరకు వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ చేస్తారని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తాను. చాలా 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 సంతోషం, మంచిగా అనిపించింది లక్ష్మీనరసింహారావు గారు మాట్లాడితే. వారు అన్నారు, వాళ్ళకు ఆరోగ్య సమస్య వస్తే నేను కార్డు ఇస్తా, మా కరీంనగర్లో మా చెల్మేడ ఆనందరావు దవాఖాన ఉంది, ఆ దవాఖానాలో ఉచితంగా వైద్యం ఇప్పిస్తా అన్నారు. వారికి కూడా గట్టిగా సపోర్ట్ కొట్టి ఒకసారి అభినందన చేస్తానని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ రోజు మనం రాజన్న సిరిసిల్ల జిల్లాలో తీసుకునే ఈ కార్యక్రమం నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు రాంబాబు యాదవ్ గారు చెప్పినట్టు ఒక పది మందికి ఆలోచన కలిగిస్తుంది, పది మందికి ప్రేరణ కలిగిస్తుంది, మిగతా జిల్లాలో కూడా కదలిక వస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. మే ఒకటి కార్మిక దినోత్సవం. తప్పకుండా నేను రాంబాబు యాదవ్ గారిని కూడా కోరుతా ఉన్నా. మరి ఇప్పుడు మనం డిసెంబర్ మాసంలో ఉన్నాం, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇంకా నాలుగు నెలలు ఉంది. ఈ నాలుగు నెలల్లో మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఆటో కార్మికులను సంఘటితం చేయండి. రాబోయే బడ్జెట్ లో కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆటో సంక్షేమ బోర్డు పెట్టకపోతే హైదరాబాద్ లో మహాధర్నాకు దిగుదాం పెద్ద ఎత్తున హైదరాబాద్ లో. ఎందుకంటే మీకు తెలుసు, సరిగ్గా పదహారు నెలల కింద కేసీఆర్ గారు ఇదే డిసెంబర్ నెలలో కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. కాంగ్రెస్ వాడు ఏది మర్యాదగా ఇయ్యడు, గల్లా పట్టుకుని క్యాబే అంటేనే ఇస్తాడు, గల్లా పట్టుకోవాలి క్యారే అంటేనే ఇస్తాడు తప్ప లేకపోతే ఇయ్యడు. అందుకే నేను అంటున్నా, మర్యాదగా బడ్జెట్ లో పెట్టిర్రా సరే సరే, లేదంటే ఫిబ్రవరి మాసంలో బ్రహ్మాండంగా హైదరాబాద్ లో ఒక మహాధర్నా కార్యక్రమం పెట్టుకుందాం. ప్రభుత్వాన్ని దిగొచ్చేదాకా, ప్రభుత్వం దిగొచ్చేదాకా వాళ్ళు ఎంబడి పడదామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకా కొన్ని ఆలోచనలు కూడా ఉన్నాయి. మీరందరూ కలిసి మరి ఒక మంచి క్రెడిట్ సొసైటీగా ఏర్పడితే మన జిల్లాలో క్రెడిట్ సొసైటీగా, కోఆపరేటివ్ సొసైటీగా మీరు ఏర్పడితే, నేను మా అన్న ఆగనే రిక్వెస్ట్ చేస్తున్నా, కూర్చోబెట్టి మాట్లాడు. కొన్ని కొన్ని దగ్గర చేసినట్టున్నారు. సొసైటీ ఏర్పడితే కొన్ని లాభాలు కూడా ఉంటాయి, కొన్ని మైక్రో లోన్స్ వస్తాయి. మీకు కూడా కొంత ఇప్పుడు వ్యాపారం నడుస్తలేదు కాబట్టి ఆగమాగం ఉన్నది కాబట్టి పరిస్థితి, ఎవరు చచ్చిపోకుండా ధైర్యం ఇస్తాను.
ఆ రోజు కేసీఆర్ గారు రెండు వేల ఐదు ఆరులో ఇక్కడ సిరిసిల్లలో నేతన్నలు చచ్చిపోతుంటే యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ ఒక సొసైటీ ఏర్పాటు చేసి పద్మశాలి సంఘం పెద్దలకు, అప్పుడు వంగర నరసయ్య గారు పెద్ద మనిషి ఉండే, వారి చేతుల్లోనే డబ్బులు పెట్టి ఇప్పటిదాకా లోన్లు నడుస్తూనే ఉన్నాయి. వేలాది మందికి లాభం కూడా దాంతో జరిగింది. ఎవరు చచ్చిపోకండి, తెలంగాణ వచ్చినాక నేను కాపాడుకుంటానని చెప్పి ఆ రోజు ధైర్యం చెప్పిండు కేసీఆర్ గారు. ఇవాళ నేను కూడా మిమ్మల్ని కూడా కోరేది ఒకటే, మీకు అండగా మేము ఉన్నాం. కష్టమైన నష్టమైన ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని దాంట్లో కొంత మూల నిధి పెట్టుకొని తప్పకుండా సూక్ష్మ రుణాలు అంటే మైక్రో లోన్స్ ఇచ్చుకొని మీరు ఎక్కతక్క మళ్ళీ ఆగం కాకుండా ఎవరికైతే అవసరం ఉందో వారే నడుపుకునేటువంటి ఒక సొసైటీ లెక్క ఏర్పాటు చేద్దాం. దానికి కూడా ఆ కార్యక్రమానికి కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచే శ్రీకారం చుడదామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నూట అరవై ఎనిమిది మంది నూట అరవై రెండు మంది సారీ నూట అరవై రెండు మంది ఆటో డ్రైవర్లు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్యలే, ఏ అనుమానం లేదు. ఎందుకంటే ఫ్రీ బస్ అంటాడు, ఫ్రీ బస్ కూడా ఫ్రీ ఎట్లయితే నాకు తెలియకూడదు. లేడీస్ కు ఫ్రీ అట, మగవాళ్ళకు డబల్ టికెట్ అట. అది ఫ్రీ ఎట్లయితుంది? అదే మగ మళ్ళీ ఇంట్లో ఉండే పిల్లలకు, ఇంట్లో చదువుకునే పిల్లలు కూడా వాళ్ళ బస్ పాస్ ఛార్జీలు ఇరవై ఐదు శాతం పెంచింది. అప్పుడు మొత్తం ఇంటి మీద ఎక్కువ పడ్డట తక్కువ పడ్డట. మరి అదేం ఫ్రీ బస్సు నాకైతే తెలియదు. ఏమనంటే free bus, okay free bus పెట్టు, కానీ ఇటు ఆటో ఓనర్లను కూడా కాపాడు. చనిపోయిన నూట అరవై రెండు మంది ఎవరైతే ఉన్నారో ఆటో ఓనర్ వాళ్ళ లిస్టు కూడా అసెంబ్లీలో నేను ఇచ్చిన, ముఖ్యమంత్రికి తెలియక కాదు, పేరు ఇచ్చిన, ఊరు పేరు ఫోన్ నంబర్తో సహా లిస్టుతో సహా ఇచ్చిన. మరి నిజంగా ఈ ప్రభుత్వానికి ఆటో ఓనర్ల మీద ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఒక్కొక్క కుటుంబానికి, చనిపోయిన ఆటో కార్మికుడి కుటుంబానికి పది లక్షల నష్టపరిహారం కూడా వెంటనే చెల్లించాలని చెప్పి కూడా ఇవాళ సిరిసిల్ల జిల్లా వేదికగా మనందరం డిమాండ్ చేద్దాం. ఫిబ్రవరిలో ఫిబ్రవరి మాసంలో అంటే బడ్జెట్ సెషన్ కంటే ముందే తప్పకుండా అన్ని జిల్లాలలో మీరు కార్యక్రమం డిజైన్ చేయండి. అన్ని జిల్లాలలో తిరిగి మీ బీఆర్టీ తరఫున మీరు ఆర్గనైజ్ చేయండి. ఫిబ్రవరిలో హైదరాబాద్ లో ఒకవేళ ఈ ప్రభుత్వం ముందుకు రాకపోతే బడ్జెట్ లో పెట్టేందుకు మనమే కొట్లాడదాం. కొట్లాడి తెలంగాణ ఎట్లయితే సాధించుకున్నామో అట్లాగే మన హక్కులు కూడా సాధించుకుందామని చెప్పి మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ మనందరికీ భోజనం కూడా అరేంజ్ చేసిండ్రు. ఇంకొక మాట లక్ష్మీనరసింహరావు గారు కూడా ఒక మంచి మాట చెప్పిండు. వేములవాడలో మళ్ళీ సెపరేట్ గా మండలాల వారీగా నేను మా వాళ్ళతో కూర్చొని హెల్త్ కార్డు కూడా అందజేస్తా అని చెప్పిండ్రు. చాలా చాలా సంతోషం. ఇల్లంతకుంట ఇల్లంతకుంట బోయినపల్లి అంటే మరి హెల్త్ కార్డులు అందరికీ ఇవ్వాలి, మరి ఓన్లీ వేములవాడలో ఎందుకు? మొత్తం జిల్లా మాట తీసుకున్నాం, మొత్తం జిల్లాకి ఇస్తాడు సారు. కాబట్టి ఆరోగ్య బీమా అట్లాగే ప్రమాద బీమా రెండు కూడా వచ్చినాయి. మీ అందరికీ కేసీఆర్ గారి తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
హలో.